జై జగన్నాథ్. 1.5 ఇయర్ బ్యాక్ మేము puri వెళ్ళాం. ఈ మధ్య మా పేరెంట్స్ కూడా వెళ్ళొచ్చారు. మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీలోని కొందరు మెంబర్స్ పూరిలో ఏం చూడాలి, ఎలా చూడాలి అని అడుగుతున్నారు. సో అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను. So please watch this complete video for Puri trip. కొందరికైతే నేను అబ్జర్వ్ చేశాను, పూరిలో టెంపుల్లో జగన్నాథుడు అని తెలియదు. తెలిసినా ఆయన ఎవరు అని కూడా నన్ను అడిగారు. ఆ జగన్నాథుడే శ్రీకృష్ణ భగవానుడు. ఈ టెంపుల్లో శ్రీకృష్ణుడు సుభద్ర బలరామ సమేతంగా దర్శనమిస్తారు. ఈ దేవాలయం మన శాస్త్రాలు, వేదాల ప్రకారం ఉన్న చార్ధామ్ పుణ్యక్షేత్రాలలో ఒకటి. North Badrinath, south Rameswaram, east Puri, west Dwaraka, ఈ నాలుగింటినే చార్ధామ్ అని పిలుస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే జగన్నాథుడు, సుభద్ర, బలభద్ర విగ్రహాలు దారుతో, చెక్కతో చేసినవి. ఈ విగ్రహాలు కంప్లీట్గా ఉండవు. ముఖం మాత్రం పెద్దగా ఉండి, కళ్ళు పెద్దగా ఉండి ఈ జగత్తుని చూస్తున్న జగన్నాథుడి దర్శనం చేసుకోవాలి. అభయహస్తం, వరదహస్తం కనిపించవు. ఎక్కడా లేని విధంగా పూజలందుకుంటున్న ఈ దారుదేవతామూర్తులను 8 నుండి 12 సంవత్సరాలు లేదా 19 సంవత్సరాలకి మార్చి నూతన దేవతామూర్తులను ప్రతిష్ఠిస్తారు. ఇలా మార్చే ఉత్సవం నవకలేబర ఉత్సవం. నెక్స్ట్ ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం జరిగే జగన్నాథ రథయాత్ర చాలా ప్రసిద్ధి చెందింది. ఈ రథయాత్రలో 3 విగ్రహాలకి 3 రథాలను ఏర్పాటు చేసి 3 రథాలలో 3 జగన్నాథుడు, బలభద్ర, సుభద్రలను ఊరేగిస్తారు. ఇక కంప్లీట్ టెంపుల్ స్టోరీ, జగన్నాథుడి కథ కంప్లీట్గా ఆధ్యాత్మిక విషయం. దీన్ని మనం మన ప్రామాణిక గురువుల ద్వారా వింటేనే బాగా అర్థమవుతుంది. ఇది చాలా పెద్ద కథ అండ్ నిజమైన ఆ భగవంతుడి లీల. ఇక పూరిలో మేము చూసినవి చెప్తా. టెంపుల్కి 4 ద్వారాలు ఉంటాయి. ఏదైనా ఒక ద్వారం ద్వారా లోపలికి వెళ్ళి పెద్ద క్యాంపస్లో మనం చూడవలసినవి ఫస్ట్ నరసింహస్వామి టెంపుల్, గరుడ స్తంభం, వటవృక్షం, వటగణపతి, రోహిణీ కుండం, కోయల్ వైకుంఠం, ఓల్డ్ జగన్నాథ్ అంటే దారువులని సమాధి చేసిన చోటు, పంచముఖ హనుమాన్, కంచి నుండి వచ్చిన గణపతి, ఏకాదశి దేవి, తోట హనుమాన్, షోడశబాహు హనుమాన్, భోగమండపం, విమలాదేవి. ఈ విమలాదేవి అమ్మవారి ప్రసాదంనే మహాప్రసాదం అంటారు. జగన్నాథుడికి ఫస్ట్ పెట్టే ప్రసాదం, తర్వాత ఆ ప్రసాదంని విమలాదేవికి అర్పించి మహాప్రసాదంగా ప్రజలకి పెడతారు. ఇదే మహాప్రసాదం. ఇది ఆనంద్ బజార్లో దొరుకుతుంది. మనం తప్పకుండా తీసుకోవాల్సిన మహాప్రసాదం. గర్భగుడిలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రమాత, సుదర్శనుడి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ చాలా క్రౌడ్, జనాలు తోపులాటలోనే మనం భగవంతుని దర్శించుకోవాలి. ఈ గర్భగుడిలో ఒక పక్కన స్టెప్స్ పైన వెళ్తే జగన్నాథుడి అలంకార వస్తువులు, నిద్రాదేవిని చూడొచ్చు.
ఈ టెంపుల్ గోపురం చాలా ఎత్తుగా ఉంటుంది. ఈవినింగ్ 5 o'clockకి ఎవ్రీడే ఫ్లాగ్ చేంజ్ చేస్తారు. జెండాలు కలర్ కలర్వి డైలీ మారుస్తారు. ఎత్తైన గోపురం పైకి ఎక్కి మారుస్తారు. ఇది ఆశ్చర్యం అండ్ అద్భుతంగా ఉంటుంది. మిస్ అవ్వకుండా చూడాలి. గోపురం పైన నీలి చక్రం కూడా చూడాలి. ఇలా పూరిలో టెంపుల్లో చూసే ప్రతి ప్రదేశం, ప్రతి సేవ వెనుక ఒక కారణం, ఒక కథ ఉన్నాయి. అవన్నీ అర్థం కావాలంటే గురువు, మెయిన్గా ఆధ్యాత్మికతపై ఇంట్రెస్ట్ ఉండాలి. మెయిన్ టెంపుల్ గర్భగుడిలోనే కాకుండా 4 ద్వారాలలో ఒక ద్వారం వద్ద మరొక జగన్నాథుడు ఉంటారు. ఆయనని బయట నుండి కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇలా puri temple మెయిన్ టెంపుల్ తర్వాత పూరిలో గుండీచా టెంపుల్ రథయాత్ర అప్పుడు మాత్రమే తెరుస్తారు. దీన్ని మిగతా టైంలో క్లోజ్ చేస్తారు. కానీ ఎప్పుడైనా సరే వెళ్ళి ఈ టెంపుల్ గేట్ అయినా చూసి దర్శనం చేసుకోవాలి. నెక్స్ట్ ఇంద్రద్యుమ్న సరోవర్. ఈ సరోవర్కి back side Narasimhaswamy temple, Neelakanth temple, Ardhashani అమ్మవారి టెంపుల్ గ్రాండ్ రోడ్లో ఉంటుంది. రాధాకాంత్ టెంపుల్, ఇది శ్రీ చైతన్య మహాప్రభు ఇక్కడే చాలా ఏళ్ళు ఉన్నారు. ఆయన పాదుకలు దర్శించుకోవాలి. దీన్నే గంభీర అని ఇక్కడ వాళ్ళు పిలుస్తారు. నెక్స్ట్ శ్వేతగంగ పుష్కరిణి, సిద్ధబకుల, ఇక్కడ హరిదాస్ ఠాకూర్ జపం ఇక్కడే చేసేవారు. తర్వాత గోవర్ధన మఠం, ఇది ఆదిశంకరాచార్యులు స్థాపించిన 4 పీఠాలలో ఒకటి. నెక్స్ట్ బేడి హనుమాన్, చక్రతీర్థం, ఇక్కడ జగన్నాథ్ ఫస్ట్ దారు వచ్చిన ప్లేస్. ఇది సముద్రంకి చాలా దగ్గరగా ఉంటుంది. కానీ ఇక్కడ తీర్థం నీళ్లు మాత్రం చాలా తీయగా ఉండడం విశేషం. సునార్ గౌరంగా, ఇవన్నీ కూడా పూరిలో చూడవలసినవి అండ్ భక్తులుగా తెలుసుకోవలసిన ప్రదేశాలు. పూరి జగన్నాథుడి దర్శనం, మహాప్రసాదం చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇక్కడ ఫేమస్ స్వీట్ చెనాపోడా, దీన్ని పనీర్ అండ్ షుగర్ క్యారమిల్తో చేస్తారు. బాగుంటుంది, ట్రై చేయొచ్చు. Thank you. జై జగన్నాథ్.